ఒక పవిత్రమైన కుర్చీ ఉండాలి మన ఇంట్లో. ఎందుకు తెలుసా? దైవజనులు వచ్చే సమయం అయినప్పుడు. ఒక పవిత్రమైన వేదిక ఉండాలి. ఏంటి తెలుసా? దేవుని మందసము. అంచేత పవిత్రమైన ఇల్లు ఏదైనా ఉందంటే దేవుని మందసము కలిగిన ఇల్లే ఇల్లు. హల్లెలూయా. దేవుని మందసమున్న ఇల్లే ఇల్లు. హల్లెలూయా. దేవుని మందసమున్న ఇల్లే ఇల్లే. హల్లెలూయా. మా ఆవిడండి అంటదండి, మర్చిపోతానండి. ఇద్దరం బాగా కొంచెం మాట్లాడుకున్నాం అనుకోండి, ఏంటోనండి అన్నీ మర్చిపోతానా అంటదండి. ఈ మధ్యన మా కోడలు కూడా మర్చిపోతుందండి. ఎందుకంటారు? లావు అయిపోయిన మళ్ళీ అంటారా? గర్వం వచ్చేసిందంటారా? మా ఇంట్లో టీవీ పెట్టాం. టీవీ సీరియల్ జరుగుతూ ఉంటుంది, పొయ్యి మీద పాలేడుద్ది, సీరియల్ కాడ కూర్చుంటుంది. వస్తాను, వాసన వచ్చింది, వాసన వచ్చింది అనేటికి గబగబా అట్లు ఇట్టు ఇట్లు ఇట్టు ఇసిరేస్తారు. మా ఆవిడ కూడా మర్చిపోయినట్టుదండి. అవునండి, మాది చిన్న తాటేకి పాకలో ఉండేవాళ్ళం అండి. చిన్న రేకు డబ్బాలో యేసు ప్రభువుని పెట్టుకుని తెల్లవారుజాము లేచి ప్రార్థన చేస్తూ ఉండేవాళ్ళం. ఏమని? దేవుని స్తుతించుడి. మరి ఇప్పుడంటే దేవుడి భోజనాలు పెడుతున్నాం. అప్పుడు సొంతంగా ఇంట్లో మా ఆవిడ వండ నేను కావిడి మొయ్య, మా ఆవిడ వండ నేను కావిడి మొయ్య.
అలాగ అస్తమాను ఎవరికొకరు భోజనాలు పెడతా ఉండేవాళ్ళు అండి. ఎవరో కూడా వస్తూ ఉండేవారు, భోజనాలు పెడతా ఉండేవాళ్ళు. మేము కొంచెం పాలు కొనుక్కున్న కొంచెం పాలు ఎవరికొకరు టీ ఇచ్చేవాళ్ళు. తర్వాత మా ఆవిడ ప్రార్థనా పరురాలు అయిపోయిందండి, నేను ప్రార్థన అయిపోయానండి. నేనేమయ్యానండి? ఏమైనండి? నేను పెద్ద ప్రార్థనాపరుని అయిపోయానండి. ఆవిడ ప్రార్థనాపరురాలు అయ్యి ఇద్దరం కలిసి ఎవరికన్నా ఏమన్నా పెట్టడం మర్చిపోయేవండి. ఏం మర్చిపోయేవండా? ఎవరికన్నా అయ్యి బాబోయ్ ప్రార్థన సరిపోతుంది బాబోయ్, ఇంకెవరు మాకెక్కడ కలిపోద్ది అమ్మాయి, చేతులు పడిపోయి అమ్మాయి, కాళ్ళు పడిపోయి అమ్మాయి. ఇదిగో యెషయా 58 అధ్యాయంలో నీకు రోగం ప్రాప్తించుగాక, నేను నీకు ఇచ్చాను, నీవు దాన ధర్మాలు చేయటం కనుక మర్చావంటే నీ చెయ్య నిన్ను మర్చిపోగాక, నీకు దూరం అయిపోనుగాక ఆరోగ్యము. అలా మా ఇంట్లో మా ఆరోగ్య పాకలో ఉండగా, చిన్న డబ్బాలో ఉండగా పరిగెట్టుకొచ్చేసాడు దేవుడు. పెద్ద పెద్ద మూటట్టుకొచ్చేసాడు, అయ్యో కోటీశ్వరం చేశాడు. ఎప్పుడైతే ఇది మర్చిపోయామో ఇంకేముండి పెడతామండి మేము, ఇంకెవరు పెడతామండి? ఏమన్నా అనుకోండి, మీకేంటి మా రోగమా, మీకు ఎక్కడ తిరిగి వస్తారా, చేస్తా తెలుస్తుందా అందనుకోండి. మరి చేయమంటానండి? మీ న్యాయం చెప్పండి, మీ న్యాయం చెప్పండి. మీరు ఎవరికైనా పెట్టమంటారండి? ఓ దీని అమ్మ దీన్ని నోట్లో నువ్వు పెట్టకూడదు. అప్పుడు ఇంకో డైలాగ్ వేస్తారు, అప్పుడేమో అలా తిన్నావు, ఇప్పుడేమో ఇలా సంచావు అని మర్చిపోయిందండి. ఏం చేయటం మర్చిపోయిందండి? దాన ధర్మాలు చేయటం మర్చిపోయిందండి. చూసుకోండి, ఇక్కడ యెషయా 58 అధ్యాయంలో చెప్పాడు, ఆరోగ్యము క్షీణించిపోగాక. అంచేత దేవుడు అంటాడండి, తీర్పు ఎక్కడి నుంచి ప్రారంభమవుతుంది? దేవుడి ఇంటిలోంచే, మా ఇంట్లోంచే ప్రారంభమైంది. నాకు జబ్బు, మా ఆవిడ జబ్బు. ఇప్పుడు మా కోళ్ళేమో టీవీ కాడ ఉండి ఆ జబ్బు వెళ్ళిపోతుంది అని చెప్తున్నా ప్లేరా. ఇక్కడ చెప్తున్నాడు, ముందు నీకు ఆశీర్వాదం కావాలంటే, నీవు క్షేమంగా ఉండాలంటే నీవు దేవుని యొక్క ఆజ్ఞలు పాటించాలి. నీకు పరిశుద్ధమైన గృహం కావాలి, నీకు ధనధాన్యాలు కావాలి, నీ ఒలివ మొక్కల పిల్లలతో ఆడుకోవాలి నువ్వు అని తిమోతి 1 తిమోతి 5వ అధ్యాయం 3-5 వచనం చూడం.
అయితే నిజముగా అనాథ అయిన విధవరాలు ఏకాకి అయ్యుండి దేవుని మీదనే తన నిరీక్షణ ఉంచుకొని విజ్ఞాపనల యందును ప్రార్థనల యందును రేయింబగలు నిలకడగా ఉండును.
అయితే నిజముగా అనాథలైన విధవరాలు ఏకాకి ఉండి దేవుని మీదనే తన నిరీక్షణ ఉంచుకొని విజ్ఞాపన ఎందును ప్రార్థన ఎందును రేయింబవళ్ళు ఆ నిలకడగా దేవుడు చూస్తారండి.
నేను నెలకి కొంతమంది జీతాలు సరిపెట్టాలండి. 20 తారీఖు నుంచి ప్రారంభిస్తానండి జీతాలు తీసి పక్కన పెట్టడం. రెండోదిగా కొంత ధనం తీసుకుని పక్కన పెట్టుకుంటానండి. ఎవరైనా దైవజనులు కానీ లేకపోతే ఏదైనా యాక్సిడెంట్ ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు కానీ ఈ ధనం తీసి ఖర్చు పెట్టడం ప్రారంభిస్తానండి. ఎవరైనా చనిపోయారని వార్త వచ్చిందనుకోండి, పెట్టి పంపించే అబ్బాయి, వాళ్ళకి కావాల్సిన అన్ని ఏర్పాటు చేయ అబ్బాయి అంచేత నా ప్లేరా. అసలు అంటే నీకు మనసు ఉంటే, అసలు నీకు మనసు ఉంటే నిన్నెవరూ ఆపలేరు, నిన్నెవరూ దాయలేరు. నీ చేతుల్లాగో నీ కాళ్ళలాగో. ఇప్పుడు మీరు ఉపవాసం విడవగానే ఇంత చేప, ఇంత చేప, ఇంత చేప, దీని అంబ చేప తోముకుని తోముకుని చేతులు అడిపోయి కాళ్ళు అడిపోయాయి. ఇంత మోసం, ఇంత మోసం, ఇంత మోసం. ఇందాక మాకు కొరత అంటుందండి, మా దాని పేరు తిరుమల అంటుందండి. మేమే రేపొద్దున్నే తెచ్చేసుకున్నాం ఫ్రైడ్ రైస్, రేపొద్దునే తెచ్చేసుకుంటాం. తిరుమల అంటుంది, నా పెట్టవా అని అడిగిందండి. పెట్టం అంది. ఈ లోపల నేను అక్కడికి వచ్చాను. తిరుమల రేపు మధ్యాహ్నమే తెచ్చేస్తాను ఫ్రైడ్ రైసా, ఇంట్లో పెడతాంటే దాని మీద పెడతాను, వంట దాని మీద పెడతాను, తినమ్మా. నిజంగా కూడా మా ఇంట్లో ఏదున్నా సరే ముందు తిరుమలకు పెట్టకుండా మేము తినము. ముందు తిరుమలకు పెట్టాలి. ఆ అమ్మాయి ఎంతో కష్టపడి మాకు సేవ చేస్తుంది. ఆ సేవా ఫలితానికి రేపొద్దున మేము దేవుడు ఏం చెప్పాడు? ఏం చెప్పాడు? పేదవాళ్ళు అపహాస్యం చేసినప్పుడు, పని వాళ్ళు అపహాస్యం చేసినప్పుడు ఏమవుతారట? పని వాళ్ళు అయిపోతారట. మా పిల్లలకు తెలియదండి, అలా తెలియక అలా చేస్తున్నారు. పని వాళ్ళు అవ్వకుండానట్లు, దాసులుగా మారకుండానట్లు మనం ఏం చేయాలంటే పేదవాళ్ళని ప్రేమించాలట, వాళ్ళ కష్టంలో మన కష్టం పంచుకోవాలంట. వాళ్ళతో ప్రేమగా ఉన్నప్పుడు ఎల్లప్పుడూ మనం ధనవంతులుగా ఉంటాం. తప్పకుండా కొట్టండి. ఎల్లప్పుడూ ఆశీర్వాదంతో నిలబడతా ఉంటాం. ఆమేన్. ఎల్లప్పుడూ సంతోషంగా ఉంటా ఉంటాం. ఆమేన్. ఒకరిని చేయి చాపాల్సిన అవసరం లేదండి. ఆమేన్. అందుకు రేపు పొద్దున మీరు రేపు సాయంత్రం ప్రారంభిస్తారు కాబట్టి చేపల కూర వండి మీ పక్క వారికి కొంచెం అన్నం వేసి ఒక చేప ముక్క వేయండి.
రేపు సాయంత్రం మీరు ఎలాగా కేజీ మాంసం తెచ్చేసుకుంటారు కాబట్టి కొంచెము ఆ మాంసం కూర పక్కన ముసలమ్మకే రుచుడమ్మా అని ఒక గుప్పుడు అన్నం వేసి కానీ మాంసం కూర వేయండి. ఒక మాట చెప్పనా, నా ఇంటి దైవజనాలు చూసి మీరు 10,000 రూపాయలు ఇవ్వచ్చు. దేనికోసము? ఆశీర్వాదం కోసం. ఒక బీదవాడిని చూసి గుప్పుడు అన్నం పెట్టినప్పుడు ఆ బీదవాడు రెండు చేతులు అంటాడు, మీరు భగవంతులు, మీరు ధర్మప్రభువులు, మీలో దేవుడున్నాడు, అందుకే మీరు గొప్పవాళ్ళుగా ఉన్నారు, దయార్థ హృదయం కలిగి ఉన్నారు, అందుకే మీరు గొప్పవారుగా ఉన్నారు అని మనకి నమస్కారం పెడతాడు. నేను మీరు దేవుళ్ళు. నా ఇంటి అడిగితే మీరు ఆశ్రయించబడతారు కాక అంటాను, అంతే అయిపోయింది. తినేస్తాం చేపల కూర, మాంసం కూర, చనాల కూర అని తినేస్తాం. కానీ పేదవాడు అవుతే మీరు ఆశ్రయించబడదురు గాక, మీరు నిజముగా దేవుళ్ళై ఉన్నారు, కలకాలం మీ చెయ్యలా పైనే ఉండుగాక, మీ లోగిళ్ళు ఎప్పుడు కూడా సమృద్ధిగా ఉండుగాక. అందుకు తల్లులారా, బాబు బాబులారా, నాకు పిచ్చి ఉందా పార్వతి గారికి అదే చెప్పాను, నా పిచ్చడు పో, నా పిచ్చి ఉందండి. ఏం పిచ్చా? మన కుటుంబాలు ఆశీర్వదించబడాలి, తప్పడకొట్టండి. మన కుటుంబాలు దీవించబడాలి, తప్పడకొట్టండి. మన కుటుంబాలు కొండమే కట్టుబడే కుటుంబాలుగా ఉండాలి. హల్లెలూయా. అందుకు మీరు తిన్నా, మీరు తినకపోయినా, మీరు కట్టుకున్నా, మీరు కట్టుకోకపోయినా దీక్ష అయిన వెంటనే మీరు ప్రారంభించాలి ఎర్రదారం కట్టుకుని. ఎందుకు కట్టుకున్నావమ్మా అంటే దాన ధర్మాలు చేయమని దేవుడి దారం కట్టాడమ్మ, కట్టుకుందాం మరి దారం. అవి ఉంటాయి, పోగులు ఉంటాయి, పోగులు కట్టుకున్నామ్మా. ఎందుకమ్మా? దాన ధర్మాలు చేయమని నా చేకు తోరణం కట్టాడు దేవుడు. అంచేత దీక్ష విరమించిన తర్వాత దీక్షలో ప్రార్థన చేసుకున్నారు, నాకు పరిశుద్ధమైన హస్తాలు కావాలి, నా పరిశుద్ధమైన కళ్ళు కావాలి, నా పరిశుద్ధమైన చెవులు కావాలి, నా పరిశుద్ధమైన కాళ్ళు కావాలని ప్రార్థన చేసుకున్నారు. ఇప్పుడు దాన్ని క్రియారూపంలోకి రావాలి. దాన్ని ఎలాగా ప్రతిఫలక్షించకూడదంట. నేను అలా దానం చేస్తున్నాను, అలా దానం చేస్తున్నాను అంటే ఏబులాగా అయిపోతాం మళ్ళీ. అందుకు దేవుణ్ణి అడగాలట, అయ్యా నీ నామం పేరిట దాన ధర్మాలు చేసే శక్తిని తెచ్చి బీదవాళ్ళు చూపించిన అయినా, బీదవాళ్ళు పెట్టుకునే జ్ఞానం తెచ్చిన అయినా అని ఇప్పుడు ప్రార్థన ఎవరు చేసినా, అక్క ఇల్లు దిగిరా అక్క, ఒక ముద్ద నోటీస్కి వెళ్ళి దిగిన అక్క, మామయ్య కాలు కడుక్కో మామయ్య, ఓ నోట్లో ముద్దేసుకెళ్ళి దిగానా. ఎంత మార్పు! ఎంత వాళ్ళ ఇంటికి వెళ్ళాలమ్మా. నిజంగా కూడా దైవ కుమారులాగా ఉంటారమ్మా. మనసారా భోజనం చేసేయాలండి బాబా, భోజనం చేసేయాలండి అమ్మ అని అడుగుతారండి. మళ్ళా మన పిల్లలు ఉన్నారా, దరిద్రం అందుకే ఉందే, అందుకే మన ఇంట్లో దరిద్రం ఉందే. వాళ్ళ ఇల్లు చూడు, ఎప్పుడు చూసినా సమృద్ధి పెట్టుకుంటారా మళ్ళా, అందుకే పెద్దోళ్ళు అయిపోతున్నారమ్మా. పెట్టుకుంటారా మళ్ళా, అందుకే గొప్పోళ్ళు అయిపోతున్నారమ్మా. పెట్టుకుంటారమ్మా. వాళ్ళు ఎక్కడ చూసినా పొలాలు, పుట్టలు, ధాన్యాలు, ధనాలు. <laughs> అందుకే దీక్ష విరమించగానే మీరందరూ కూడా ఆశీర్వదించి చెప్తున్నాడు ఇక్కడ. ఆశీర్వాదం కావాలనుకున్న వాళ్ళు దేవుణ్ణి ఆశ్రయించండి. అంచేత 47 దినాలు మీరు ఆశ్రయించారు. నాకు ఆశీర్వాదం కావాలి, మంచి చేతులు కావాలి, మంచి కళ్ళు కావాలి, మంచి. ఒకవేళ మీ ఆయన పట్టురాడు, ఇవాళ మాంసం తెచ్చేశాడు, కంత కూర తీసి పక్కన పెట్టుకుని పినికేస్తాను కూర, అది పేలే రెండు ముక్కలు వేసుకుని కంత చారేసి భోంచేస్తాను. నువ్వే తిట్టేస్తావు కూర పెట్టిన కాడి నుంచి ఉప్పు, కారం, మసాలా, ఏదో బతుకు పడిపోనా. నువ్వేమనుకున్నావంటే నాకు ఆశీర్వాదం వద్దనుకున్నావు, నేను గొప్ప అవ్వకూడదు అనుకున్నావు, నేను ఎప్పుడూ దరిద్రుగా ఉండాలనుకున్నావు. అంచేత నీవు ఆశీర్వదించబడాలంటే ముందు ఇతరులకు పెట్టేవాడిగా ఉండాలి. అప్పుడే నీవు శాస్త్ర కృపకు పాత్రై ఆశీర్వదించబడతావు. భార్యాభర్తలు, బిడ్డలు, ధనధాన్యాలు, లోగిళ్ళు, పొలాలు, ఆరోగ్యము ఇవన్నీ ఉంటాయి. దేంట్లో తెలుసా? మీరు తినే ఆహారము ఇతరులకు పెట్టినప్పుడు, మీరు కట్టుకునే వస్త్రము ఇతరులకు ఇచ్చినప్పుడు ప్రారంభమవుతుంది. అన్నయ్య గారా 47 దినాలు ఉపవాసం చేసావా? కుదరలేదు అన్నయ్య గారా, దొంగ మొఖం సంతకతోల. ఇక ప్రారంభం అవ్వాలి, రేపు నుంచి ప్రారంభం అవ్వాలి. ఎవరికి పెట్టాలా, ఎవరికి పట్టించుకోవాలా, ఎవరికి భోజనం పెట్టాలా, ఎవరికి చేయాలా అని ఆలోచన చేయాలి. మనకే రెడీగా వచ్చేయాలి. ఇప్పుడు నాకు పిచ్చ పుట్టుకుంది, హైదరాబాద్ మందిరం కట్టాలి, విజయవాడ మందిరం కట్టాలి, గొలబాల మందిరం కట్టాలి, ఉండకూడదు ఎప్పుడు వచ్చి సంఘం చెప్పేస్తామన్నారు, వాళ్ళకు వాళ్ళ ఇంటో తెలియట్లేదు. అందుకు దేవా రేపు నుంచి బిడ్డలందరూ కూడా కానుకలు ఇస్తే ఆ కానుకలు పట్టుకెళ్ళిపోయి నీ మందిరం కట్టేస్తాను. ఆయన పిచ్చలో ఉన్నాను నేను ఇప్పుడు.
అని చెప్తున్నా పిల్లరా, గుర్తుపెట్టుకోండి. ఏమి తిందుమా, తిన్న వాళ్ళకి జబ్బులు. ఏమి కట్టుకుందామా, కట్టుకున్న వాళ్ళకి జబ్బులు. ఏమి పెట్టుకుందామా, వారికి ఆశీర్వాదం. ఏమి ఇచ్చుకుందామా, వారు కనులు, వారు వారి పిల్లల కనులు. అంచేత దీక్ష విరమించగానే మీరు ప్రారంభించాలి. అనేక మందికి మీరు ఆహారం పెట్టేవాళ్ళుగా, అనేక మందికి వస్త్రాలు ఇచ్చేవాళ్ళు. మీరు చీకొలు నిండిపోద్దండి. ఈ చీకొలు తిండి నా దగ్గర చెప్తారు కదా మీరు, నా దగ్గర చెప్తారు కదా మీరు, వింటాను కదా రేపటి నుంచి. ఎంత ఆశీర్వాదం అండి. చేపల చెరువులో ఏ పడేస్తున్నాయండి, రైలు చెరువులో ఏ పడేస్తున్నాయండి, ఇంకేమి ఆశీర్వాదము ధారాళముగా. కీర్తన గ్రంథం 128 అధ్యాయం 4వ వచనం చూడ, వెళ్ళిపోతున్న టైం అయిపోయింది.
యెహోవా యందు భయభక్తులు గలవాడు ఎలాగూ ఆశీర్వదింపబడును.
యెహోవా యందు భయభక్తులు గలవాడు ఇలాగూ ఆశీర్వదించబడను.
సియోనులో నుండి యెహోవా నిన్ను ఆశీర్వదించును.
సీయోనులో నుండి యెహోవా నిన్ను తప్పడగొడ కొడవ తప్పట్లా కొడవ తప్పట్లా కొడవ తప్పట్లా. ఆశీర్వాదం, ఆశీర్వాదం, ఆశీర్వాదం కావాలన్న వాళ్ళు రెండు చేతులు ఎత్తండి. రెండు చేతులు, ఇంకా నాలుగు చేతులు ఎత్తారండి. రెండు చేతులు ఎత్తమని నాలుగు చేతులు ఎత్తారండి. ఇప్పుడు చెప్పండి, నేను రేపు నుంచి భేదవాన్ని కనికరిస్తానో చెప్పలే. ఇక్కడి నుంచి నేను పేదవాళ్ళని కనికరిస్తాను అయ్యా, దాన ధర్మాలు చేస్తాను, నేను కట్టుకునే వస్త్రాలు పంచి పెడతాను, నేను తిన్న తిండి పంచి పెడతాను, పేదవాళ్ళంటే ప్రేమ కలుగుంటాను చెప్పాలే, చెప్పాలే, చెప్పాలే. పేదవాళ్ళంటే ప్రేమ కలుగుంటాను, పేదవాళ్ళంటే ప్రేమ కలుగుంటాను. అయ్యా నాకున్న దానిలో అయ్యా నేను పంచి పెడతాను, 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 నేను పంచి పెడతాను. ఇదే యెహోవాకు సర్వీసులు కొందనములు. నీకు స్తోత్రాలు అయ్యా. మమ్మల్ని విడవక మరవక సదా మాతో ఉంటానని, యుగ యుగాలు మా మధ్యన సంచారం చేస్తానని వాగ్దానం ఇచ్చి మా మధ్యకు వచ్చినందుకు నీకు స్తోత్రాలు. ఈ రాత్రి సమయంలో నీ ప్రత్యక్షతను మాట్లాడుతుండగా దేవా, నీ పరలోకమహిమతో మేమందరూ కూడా నిలబడి నాట్యముతో స్తుతులతో నిన్ను ఆరాధించే అదృష్టాన్ని దయచేయమని ప్రేమగల దీప సమర్పిస్తూ యేసునామమున బతిమాలి పెడుచున్నాం తండ్రి, ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
అల్లా నేరేడల్లో అల్లా నేరేడల్లో అల్లల్ల నేరేడల్ల నేరే డల్లా నేరేడల్లో.
అల్లా నేరేడల్లో అల్లా నేరేడల్లో అల్ల నేరేడల్ల నేరేడల్లా నేరేడల్లో అల్లా నేరేడల్లో అల్లా నేరేడల్లో అల్ల నేరేడల్ల నేరేడల్లా నేరేడల్లో అల్లా నేరేడల్లో అల్లా నేరేడల్లో అల్ల నేరేడల్ల నేరేడల్లా నేరేడల్లో అల్లా నేరేడల్లో అల్లా నేరేడల్లో అల్ల నేరేడల్ల నేరేడల్లా నేరేడల్లో.
సుఖాలు చేసినోడా చంద్రుణ్ణి చేసినోడా సృష్టంతా నీదేనయ్యా శ్రీ యేసు దేవదేవా. సుఖాలు చేసినోడా చంద్రుణ్ణి చేసినోడా సృష్టంతా నీదేనయ్యా శ్రీ యేసు దేవదేవా. నేరేడల్లో నేరేడల్లో అల్ల నేరేడల్ల నేరేడల్లా నేరేడల్లో అల్లా నేరేడల్లో అల్లా నేరేడల్లో అల్ల నేరేడల్ల నేరేడల్లా నేరేడల్లో. గుడ్డోళ్లకు కాళ్ళిచ్చి గుడ్డోళ్లకు కళ్ళిచ్చి సచినోళ్ళ లేపినావా శ్రీ యేసు దేవదేవా.
కుంటోళ్లకు కాళ్ళిచ్చి గుడ్డోళ్లకు కళ్ళిచ్చి, సచినోళ్ళ లేపినావా శ్రీ యేసు దేవ దేవా. ఓహో అల్లా నేరేడల్లో అల్లా నేరేడల్లో అల్ల నేరేడల్ల నేరేడల్లా నేరేడల్లో అల్లా నేరేడల్లో అల్లా నేరేడల్లో అల్ల నేరేడల్ల నేరేడల్లా నేరేడల్లో. నమ్మినోళ్ళకేమో స్వర్గం, నమ్మనోళ్ళకేమో నరకం. నమ్ముకుంటే నిన్నే దేవా, నా తండ్రి నీవే కావా. నమ్మినోళ్ళకేమో స్వర్గం, నమ్మనోళ్ళకేమో నరకం. నమ్ముకుంటే నిన్నే దేవా, నా తండ్రి నీవే కావా. అల్లా నేరేడల్లో అల్లా నేరేడల్లో అల్ల నేరేడల్ల నేరేడల్లా నేరేడల్లో అల్లా నేరేడల్లో అల్లా నేరేడల్లో అల్ల నేరేడల్ల నేరేడల్లా నేరేడల్లో.